సూర్యప్రతాప్ని పెళ్లి కొడుకులా రెడీ చేసి రాజు బయటికి తీసుకొని వస్తూ ఉంటాడు. సూర్యప్రతాప్ చాలా అందంగా కనిపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత విరూపాక్షిని రుక్మిణి రూప రెడీ చేసుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా రోజు కాకుండా కొత్తగా కనిపిస్తూ ఉంటారు. ఇంకా చాలా అందంగా తయారైపోయి అక్కడికి వచ్చేస్తారు. సెలబ్రేషన్స్ స్టార్ట్ చేస్తారు రాజు రూప ఇద్దరు కలిసి. అలాగే సూర్యప్రతాప్ అలాగే విజయ్ విరూపాక్షి ఇద్దరు అక్కడ పక్క పక్కనే నిలబెట్టేస్తారు ఇద్దరిని. పెద్ద కేక్ ఇద్దరు ఫొటోస్తో సెట్ చేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అనేసి హ్యాపీ యానివర్సరీ అని రాసి ఆ కేక్ మీద పెట్టి అక్కడ చూస్తూ ఇంకా అంతా సెట్ చేస్తారు. ఇక అప్పుడే సూర్యప్రతాప్ విరూపాక్షిని చూస్తూ ఉంటే విరూపాక్షి సూర్యప్రతాప్ని చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అంతలో అందరూ ఇలా మొత్తం స్మోక్ వేస్తూ అలాగే మొత్తం అంతా బెలూన్స్ పేల్చేస్తూ ఇక చాలా సంతోషంగా ఉంటారు అందరూ. బంటి అలాగే రూప రాజు అందరూ కూడా. విరూప విజయాంబిక రా దీపక్ మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే సూర్యప్రతాప్ అలాగే రూప విరూపాక్షి ఇద్దరు కలిసి కేక్ని కట్ చేస్తూ ఉంటారు. విరూపాక్షి అలా సూర్యప్రతాప్ని చూస్తూ ఉంటే కేక్ కట్ చేసిన తర్వాత సూర్యప్రతాప్ విరూపాక్షికి కేక్ తినిపిస్తాడు. ఆ తర్వాత విరూపాక్షి కూడా సూర్యప్రతాప్కి కేక్ తినిపిస్తుంది. ఇద్దరు తినిపించుకున్న తర్వాత దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక ఒకరికి ఒకరు దండలు మార్చుకుంటూ ఉంటే ప్రేమగా చూస్తూ ఉంటారు అందరూ. సూర్యప్రతాప్ మెల్లో దండ వేస్తుంది విరూపాక్షి. ఆ తర్వాత విరూపాక్షి మెల్లో దండ వేసేటప్పటికి ఒక కొరియర్ బాయ్ అక్కడికి వచ్చేస్తాడు. సార్ పోస్ట్ అని అంటూ పోస్ట్ మ్యాన్ అక్కడికి వచ్చేస్తాడు. రావటంతో ఇంకా అప్పుడే రాజు వెళ్ళి ఆ లెటర్ తీసుకొని వస్తాడు. విరూపాక్షి మేడంకి సార్ అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోతాడు అతను. అప్పుడే ఆ లెటర్ ఓపెన్ చేసి రాజు చదువుతూ ఉంటాడు. అప్పుడే సూర్యప్రతాప్ విరూపాక్షి అందరూ కూడా విజయాంబిక దీపక్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటారు. అందులో విరూపాక్షి నిజాయితీ పరం గురించి అలాగే విజయాంబిక మోసం గురించి ఏమైనా ఉంటుందా, లేదంటే విరూపాక్షి గురించి విజయాంబిక వాళ్ళు నెగిటివ్ చేసి పంపిస్తారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.